హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. విశిష్ట తమ ఇద్దరిని రెడీ హ్యాండెడ్గా పట్టుకొని సరికి బిందు వైషులు బిక్కమొహాలేశారు. విశిష్ట, ఎందుకు ఇలా చేశారు అని అడిగింది కోపంగా. బిందు వైషు వైపు, వైషు బిందు వైపు చూశారు, నువ్వు చెప్పు అన్నట్లు. విశిష్ట, అంటే సిద్ధు బావ రవి కూడా ఇందులో అంటూ ఆశ్చర్యంగా చూసేసరికి బిందు ఆహా కాదు అన్నట్లు అడ్డంగా, వైషు ఆహా అని నిలువుగా తల ఊపారు. విశిష్ట, బిందు ప్లీజ్, ఆయన ఇప్పటికే చాలా బాధపడి ఉంటారు, ఇంకా బాధ పెట్టడం అన్యాయం, చెప్పు అసలేం జరిగిందో అని అడిగింది కంగారుగా. బిందు, బిషి అది మరి అంటే ఈ ప్లాన్ అంతా సిద్ధుబావదే, రవి ట్రైనింగ్ కోసం ఊరు వెళ్ళాడు, తనకేమీ తెలియదు అంటూ వైషు వైపు చూసి నువ్వు చెప్పు ఇంకా అన్నది సీరియస్గా. వైషు అక్క అంటూ ఏదో చెప్పబోతుంటే విశిష్ట, ఎలా వైషు, సిద్ధుబాబా ఎందుకు ఇలా చేస్తున్నాడు అని అడిగింది కోపంగా. వైషు, అక్క ఒక్క నిమిషం అంటూ బయటకు వెళ్ళి ఫోన్తో తిరిగి వచ్చింది. వీడియో ఆన్ చేసి చూపించింది. అందులో వీరా వచ్చి లంచ్ తెమ్మని సిద్ధుకి చెప్పటం, సిద్ధు తీసుకురాగానే వీరా ఏదో తినాలి కాబట్టి తింటూ చాలా డల్గా కనిపించేసరికి విశిష్టకి కన్నీళ్ళు ఆగలేదు. వెంటనే ఫోన్ లాక్కొని సిద్ధుకి కాల్ చేసింది. వైషు లాక్కొని కట్ చేసింది. Vishishta, Vaishu it's enough, phone ఇవ్వు అంటూ కోపంగా చూసింది. అక్క ముందు ఏం జరిగిందో నన్ను చెప్పనివ్వు, తర్వాత రామ్ బావకి కాల్ చేసుకో అన్నది. విశిష్ట సరే చెప్పు అన్నది. వైషు ఉఫ్ అనుకుంటూ ఊపిరి తీసి చెప్పడం స్టార్ట్ చేసింది. వారం క్రితం సిద్ధు కో విలియమ్స్తో మాట్లాడాలని డిసైడ్ అవుతారు. ఆ తర్వాత సిద్ధు విలియమ్స్కి కాల్ చేశాడు. అప్పటికి విలియమ్స్ ఇంకా దుబాయ్లోనే ఉన్నాడు. సిద్ధు నెంబర్ లేకపోవడంతో ఎవరిదా అని ఆలోచిస్తూ లిఫ్ట్ చేశాడు విలియమ్స్. హలో విలియమ్స్ అని వినిపించింది. ఆ నేనే, ఎవరు మాట్లాడేది? అవతల నుంచి సిద్ధార్థదేవ్ అని వినిపించింది. ఓ నువ్వా, ఏంటి సిద్ధు అని అడిగాడు విలియమ్స్. నాకు ఏదైనా స్ట్రైట్గా చెప్పడమే తెలుసు, వీరానే రామని తెలుసు కదా, మరి ఎందుకు తనని మాఫియా వైపు తీసుకెళ్తున్నావు అని అడిగాడు సూటిగా. ఇదే నాకు పిచ్చ కోపం వస్తుంది సిద్ధు. అరే విశిష్ట కూడా నన్నే అంటుంది, అసలు నా తప్పేముంది ఇందులో నాకు అర్థం కావడం లేదు. నేను ఒకటే చెప్తున్నా, నాకు సంబంధించినంత వరకు రామ్ ఎవరో తెలియదు నాకు, వీరా మాత్రమే తెలుసు. ఒక రౌడీగా, దొంగగా. తన టాలెంట్ నచ్చే మాతో చేర్చుకున్నా అనగానే సిద్ధు సరే ఇప్పుడు తనని మాకు అప్పగించండి అన్నాడు సీరియస్గా. ఇది మరీ బాగుంది. తనేమైనా చిన్నపిల్లాడా అప్పగించడానికి? చేతనైతే నువ్వు విశిష్ట తనని అడగండి. అన్నీ వదిలేసి రామ్గా మారమని అన్నాడు. ఏది అడగాలో మాకు తెలుసు, మధ్యలో నువ్వు రెహమాన్ అడ్డుపడకుండా ఉంటే చాలు అన్నాడు. ఓ అవునా, అయితే మేము ఇండియా రాగానే వచ్చి మీ అన్నని మీతో తీసుకెళ్ళు, నాకు నయా పైసా అభ్యంతరం లేదు అన్నాడు విలియమ్స్. ఇలా నాతో చెప్పి మా అన్నయ్యకి నేను కాల్ చేసిన విషయం చెప్పి తన దృష్టిలో నువ్వు గొప్పవాడివి అవుతావా? అది విని విలియమ్స్, సిద్ధు సహనానికి కూడా ఒక హద్దు ఉంటుంది. విశిష్ట అందరితో బాగా మాట్లాడుతుంది. నన్ను రెహమాన్ని మాత్రం శత్రువుల్లాగా చూస్తుంది. మేమేమీ తన భర్తని ఇక్కడికి బలవంతంగా తీసుకురాలేదు. ఆఫర్ ఇచ్చాం, తనకి నచ్చింది, వచ్చాడు. ఇప్పుడు నువ్వు అలాగే మాట్లాడుతున్నావు, నీ ఇష్టం వచ్చినట్లు చేసుకో అంటూ కాల్ కట్ చేశాడు. సిద్ధు సీరియస్గా ఆలోచిస్తుంటే అంతా విన్న వైషు సరే ఇప్పుడేం చేద్దామని అడిగింది. అసలు నాకు ఒక విషయం అర్థం కావడం లేదు. అన్నయ్య ఎందుకు డాడీతో అంత రూడ్గా మాట్లాడాడు? విలియమ్స్ ఏమో మీరు తీసుకెళ్ళినా మాకు అభ్యంతరం లేదని చెప్తున్నాడు. వైషు అది కాదు బాబా, ఆ విలియమ్స్ మనకి హెల్ప్ చేస్తాడేమో అని కదా అనుకున్నాం. మరి ఇప్పుడేంటి నువ్వు ఆయనతో అలా హార్ష్గా మాట్లాడుతున్నావు? ఏది ఏమైనా విలియమ్స్ చెప్పింది కరెక్ట్. రామ్ బావ మారాలంటే నువ్వు అయినా అక్క అయినా తనతో కదా మాట్లాడాలి. మధ్యలో విలియమ్స్ని తప్పుపట్టడం కరెక్ట్ కాదేమో అన్నది. అది విని సిద్ధు సరే నా సంగతి పక్కన పెట్టు, మరి విశిష్ట అయినా గట్టిగా ఎందుకు చెప్పడం లేదు? అదేమంటే ప్రేమంటుంది అంతే, తనదేనా ప్రేమ మాది కదా అన్నాడు బాధగా. వైషు ఏం మాట్లాడలేదు. సిద్ధు అసలు విశిష్టని రెండు రోజులు వాడికి కనిపించకుండా దాచేస్తే అంటూ తన వైపు చూశాడు. అది విని వైషు వామ్మో నిజం తెలిసాక తమ్ముడవని కూడా చూడ్డు, చావగొట్టి చింతకాయ పచ్చడి చేస్తాడు అన్నది భయంగా. ఎహే చెప్పేది విను, టైం చూసి విశిష్టని కిడ్నాప్ చేద్దాం. తను కనిపించకపోతే వీరా విలువిల్లాడిపోతాడు. అప్పుడు నేను ఏం తెలియనట్లుగా వెళ్ళి దగ్గరవుతా. ఈ ప్రపంచంలో కేవలం తన జాను మాత్రమే కాదు, తన పేరెంట్స్, ఈ ముద్దుల తమ్ముడు కూడా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారని తనకి చూపిస్తాను అన్నాడు. వైషు చెప్పడం ఆపగానే బిందు అందుకుని వీళ్ళు నాకు ప్లాన్ చెప్పగానే ముందు నాకు భయం వేసింది. రవి కూడా లేడు. కానీ ఆలోచిస్తే సిద్ధుబావ చెప్పింది కరెక్టే అనిపించింది. ముగ్గురం కలిసి ప్లాన్ చేశాం. నువ్వు నిన్న నైట్ వీళ్ళకి ఫోన్ చేసి ఇంటికి వస్తున్నానని చెప్పావు. యాక్చువల్లీ నువ్వు ఇంటికి వచ్చాక బయటకు తీసుకెళ్ళి దాచేద్దామని ప్లాన్ చేశాం. కానీ డాన్ బాబు ఇంటి వరకు దించకుండానే వెళ్ళడం చూసి ప్లాన్ మార్చేశాం అన్నది. విశిష్ట రెండు నిమిషాలు సైలెంట్గా ఉండిపోయింది. వైషు అక్క, సిద్ధు బావ చెప్పింది కరెక్టే కదా. నువ్వు పక్కన ఉన్నంతసేపు రామ్కి వీళ్ళ అవసరం వీళ్ళెవరూ అవసరం లేదనిపిస్తుంది అన్నది నెమ్మదిగా. విశిష్ట అబ్బా వైషు, అది కరెక్టేనే కాదన్ను. అసలు సిద్ధు బావ ప్లాన్ ఏంటి? వీరాని రామ్గా తీసుకెళ్లాలన్నా లేక వీరాగానే ఉండి తన ఫ్యామిలీ నుంచి యాక్సెప్ట్ చేయాలనా అని అడిగింది. అది విని బిందు, ముందు అయితే డాన్ తన పేరెంట్స్కి సిద్ధు బావకి దగ్గరవ్వాలి. అది వీరాగానే జరగాలి. ఆ తర్వాత కదా మీ అందరూ నచ్చజెప్పి తన్ని మాఫియా నుంచి బయటకు లాక్కోవచ్చు. ఆలోచించు ఈ విసి, నిజం చెప్పాలంటే నువ్వు చేసింది నాకు నచ్చలేదు. రవి కూడా. ప్రేమ గుడ్డిదో కాదో నాకు తెలియదు కానీ ప్రేమించిన వ్యక్తి పతనం వైపు వెళ్తుంటే చూస్తూ కూర్చోవడం, తనని ఎంకరేజ్ చేయడం మాత్రం నిజంగా పిచ్చి పనే అన్నది. వైషు అవునక్క, నువ్వు ఒక్క మాట చెప్పు, ఇవన్నీ వదిలేయమని తను వింటాడు అన్నది. విశిష్టకి అంతా అయోమయంగా ఉంది. ఎందుకు వీళ్ళు తనని అర్థం చేసుకోవడం లేదు? తను వద్దు అని చెప్తే తన డాన్ వింటాడు, కానీ ఆ తర్వాత అంటూ టెన్షన్ పడుతుంటే వైషు అక్క ముందు లంచ్ చేయి, తర్వాత ఆలోచిద్దాం. ఇందాక నువ్వు తినకుండా ఏడుస్తుంటే చూసి సిద్ధు బావకి మెసేజ్ చేశా, మేబీ వీరా తింటేనే నువ్వు తింటావేమో అని. అందుకే తను వీరాకి ఏదేదో చెప్పి తినేలా చేశాడు. సో ముందు నువ్వు తిను ప్లీజ్ అన్నది. విశిష్ట నాకు ఏమీ వద్దు వైషు, మీరంతా ఇలా పిచ్చిగా ఎలా పడితే అలా చేస్తే తనకి తెలిస్తే ఇంకేమైనా ఉందా? మారడం సంగతి అలా ఉంచు, తనలోని విలన్ బయటకు వస్తాడు. ఇప్పుడు తనని ఆపడం నా వల్ల కాదు, నా మాట కూడా వినడు అంటూ చున్నీ చేతికి చుట్టుకుంటూ అటు ఇటు తిరుగుతుంటే బిందు అబ్బా ఎలా తెలుస్తుంది అన్నది విసుక్కుంటూ. వైషు అక్క కొంపదీసి నువ్వే చెప్తావా ఏంటి అని అడిగింది కంగారుగా. విశిష్ట నీ మొహం, నేనెందుకు చెప్తాను? సిద్ధు బావ చేసే ఓవర్ యాక్షన్ చూస్తే ఆయన ఈజీగా కనిపెడతాడు అనగానే బిందు అది తర్వాత చూద్దాం, ముందు తిందాం రావే, ఆకలి దంచేస్తుంది అంటూ ప్లేట్ అందుకుంది. విశిష్ట ఆలోచిస్తూనే ఏదో తిన్నది.
కార్లో ఉన్న విలియమ్స్కి సిద్ధు చేస్తున్నవి అని చూస్తుంటే డౌట్ వచ్చింది. నెమ్మదిగా కారు దిగి లోపలికి వెళ్ళాడు. వీరా తినటం చూసి పర్లేదు సిద్ధు చాలా స్మార్ట్ అనుకుంటూ వెళ్ళి వాళ్ళ దగ్గర కూర్చున్నాడు. సిద్ధు వచ్చావా అనుకున్నాను అంటూ నవ్వి చెప్పు ఏం తింటావు అని అడిగాడు. విలియమ్స్ నేను ఏం తినను కానీ నువ్వు కానివ్వు అన్నాడు నెమ్మదిగా. వీరా రెహమాన్ రీతు మదర్ లేచి వెళ్ళగానే విలియమ్స్ వెరీ గుడ్, నువ్వే విశిష్టని కిడ్నాప్ చేసి ఏమీ తెలియనట్లు వీరాకి హెల్ప్ చేస్తున్నట్లు దగ్గర అవుతున్నావన్నమాట అన్నాడు. సిద్ధు ఒక్క నిమిషం షాక్ అయినా సూపర్ విలియమ్స్, నువ్వు కూడా బాగానే కనిపెట్టావు, బట్ ఇది కరెక్ట్ కాదు సిద్ధు. వీరా బాధపడటం చూసి కూడా నువ్వు తన్ని ఇంకా హర్ట్ చేస్తున్నావు, అది కూడా కావాలని అన్నాడు సీరియస్గా. ఏం పర్లేదు, అది మా ఫ్యామిలీ మ్యాటర్, మేం మేం చూసుకుంటాం అంటూ లేచి వెళ్ళిపోయాడు. విలియమ్స్ చెప్తా నీ సంగతి అనుకుంటూ వెళ్ళిపోయాడు.